నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి వస్తుంది కదా! స్వామివారికి వెనకాల బ్యాక్ సైడ్ ఇలాగ గరికతోటి అయితే నేను డెకరేషన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక అట్ట ముక్క, మనకి అట్టపెట్టెలు అవి ఉంటాయి కదండి ఇంట్లో, అది తీసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు గరికి తీసుకుని శుభ్రంగా కడిగి తర్వాత ఇలాగా చిన్న చిన్న కట్టల కింద కట్టుకోవాలి. దారంతో ముడి వేసేసాను నేనైతే. చివర్లో అవి కట్ చేసి నీట్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సూది దారం ఎక్కించుకుని ఇలాగా ఒక్కొక్కటి మనం దానికి పెట్టి అట్టకు పెట్టి కుట్టుకు రావాలండి ఆ రౌండ్కి. మనం టేప్ వేసినా కానీ సరిగ్గా ఉండవండి, అవి ఊడిపోతూ ఉంటాయి మధ్యలో. ఇంకా సూది దారంతో కుట్టేసామనుకోండి మనకి ఇంకా అలా గట్టిగా ఉంటాయి. మొత్తం అన్నీ ఇలా చుట్టూరు పెట్టేసి ఆర్చ్లాగా సూదితో అయితే కుట్టేసాను నేను. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఎక్స్ట్రా అట్ట ముక్క ఉంటుంది కదా, అది కట్ చేసేయాలండి. లేదంటే బ్యాక్ సైడ్ కాబట్టి రౌండ్గా ఉంటే అంత అందంగా ఉండదు. ఇలా ఆర్చ్లా వస్తే బాగుంటుంది. తర్వాత నా దగ్గర అయితే చామంతి పూలు ఉన్నాయండి, వాటితోటి ఇలా డెకరేషన్ చేస్తున్నాను. గులాబీలైనా పెట్టుకోవచ్చు. మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకుని రెడీ చేసాం. చూసారా ఎంత బాగున్నదో. ఇప్పుడు మన స్వామివారిని పెట్టేద్దాం. ముందుగానే చేసి ఉంచాను కదండి స్వామివారిని. ఇదిగోండి ఇలా పెట్టాను. చూసారా ఎంత బాగుందో. స్వామివారికి గరికంటే చాలా ఇష్టం కాబట్టి మనం ఇలా గరికతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర ఏనుగులు అయితే ఉన్నాయండి, వాటిని అటు ఇటు పెట్టానండి. చూసారా చాలా బాగున్నాయి కదా. ఇలాగా వినాయక చవితి దగ్గర స్వామివారిని అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. మూషిక వాహనాన్ని కూడా చేసాం కదా మనం, అది కూడా ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టేస్తున్నాను. వినాయక చవితికి మీరు కూడా ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.